ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అసలు మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళు లేరేమో, అంటే అలాంటి ఇల్లు లేదేమో అంటే కూడా అతిశయోక్తి కాదేమో. వాళ్ళు నడవలేక స్టెప్స్ ఎక్కలేనటువంటి పరిస్థితి, సర్జరీస్ చేయించుకోవడానికి ఇష్టం లేని వాళ్ళు కొంతమంది, చాలా మంది చాలా రకాలుగా బాధలు పడేటువంటి పరిస్థితి. దీన్ని యూస్ చేస్తే ఇదేంటంటే మెడిసిన్ కాదు కానీ న్యూట్రిషన్ సప్లిమెంట్ అన్నమాట. నాకు వచ్చిన డౌట్ అండి, మీరు ఇప్పుడు యంగ్స్టర్స్ అయితే థర్టీ ఫైవ్ ఫార్టీ దాటిన తర్వాత ఫిఫ్టీ సిక్స్టీ లోపల ఉన్న వాళ్ళకైతే అదేమన్నా మళ్ళీ రీకన్స్ట్రక్షన్కి ఛాన్సెస్ ఉంటాయేమో, గుజ్జు మళ్ళీ తిరిగి రా వచ్చేదానికి ఈ ఈ తాగితే.
చెప్పండి. అవును,
కానీ after sixty seventy years eighty years వాళ్ళు ఉన్నవాళ్ళు ఇది తాగినా పెద్దగా ఉపయోగం ఉంటుందంటారా?
ఇప్పుడు grade one, grade two, grade three, grade four అని ఉంటుంది. గ్రేడ్ ఫోర్లో కూడా కొంతమందిలో పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే గుజ్జు పెంచడం కాదు, నొప్పి తగ్గించడం.
పోనీ అది తగ్గినా చాలు కదా వాళ్ళకు.
మనకు గ్రేడ్ ఫోర్లో మన ప్రోడక్ట్ వాడిన వాళ్ళు కూడా అక్కడ గుజ్జుకు సంబంధించి కాదు, కానీ గుజ్జు ఇంకా ఎలాగ రాదు మనం ఒకసారి పోయిందంటే గ్రేడ్ ఫోర్లో.
అదే అదే
కాకపోతే మోకాలు చుట్టుపక్కల నొప్పి రానికుంటే ఆపుతుంది. దీంట్లో ఉన్న కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏం చేస్తాయంటే నొప్పిని కలిగించేటటువంటి కెమికల్స్ని కంట్రోల్ చేస్తాయి.
Fine fine okay.
అందులో ఇప్పుడు డ్రగ్స్ కూడా కంట్రోల్ చేస్తాయి, కానీ డ్రగ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
దీంతో ఉండదు కదా,
సో అదే అడ్వాంటేజ్ అనమాట ఫుడ్ సప్లిమెంట్ లాగా.
ఫుడ్ సప్లిమెంట్ లాగా లైక్. ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయా?
దీన్ని బాగా కలుపుకుంటే రసన లాగా ఉంటుంది యాక్చువల్గా. మళ్ళీ మీరు నన్ను అడగచ్చు రసన అంటే చక్కెర కదా అనేసి.
అవునా? అదే కదా మరి, షుగర్ కదా రసన అంటే.
ఇది షుగర్ ఫ్రీ అండి. మీరు అడుగుతారు నాకు తెలుసు, ఇది షుగర్ ఫ్రీ అండి, ఇది షుగర్ ఫ్రీ. ఇది
అదే. సో డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఏం డౌట్ లేకుండా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ఎన్ని ఉంటాయండి ఈ ఒక్క ప్యాక్లో?
దీంట్లో పది ఉంటాయి మేడం, టెన్ డేస్ వస్తుంది,
పది ఉంటాయంటే టెన్ డేస్ వస్తుంది. వన్ మంత్కి త్రీ బాక్సెస్ యూస్ చేయాలా?
ముప్పై సాచెట్లు.
Okay right. మరి ఇది ఏమంటారు అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అయినా అందరూ కొనుక్కోగలుగుతారా?
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మేడం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాచెట్ వచ్చి నూట ఇరవై రూపాయలు ఉంది మేడం.
ఇది
కాకపోతే మనం కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే అవతల వాళ్ళ వ్యాపార అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి మనకు ఫోన్ చేసినప్పుడు ఆ ఫోన్లో మనకు అర్థం అవుతుంది.
పరిస్థితుల్ని బట్టి. అదే.